మీరు ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? మీరు మందు కొట్టాలంటే సహాయం చేయడానికి నలుగురు వస్తారు. సిగరెట్ తాగాలంటే కనుక ఏ సిగరెట్ బాగుంటుందో ఐడియా ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. సినిమాకి వెళ్దామంటే బ్లాక్ లో కూడా టికెట్ కొనుక్కొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. నిజం, ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయిందిరా, టికెట్ దొరికితే అంటే బలవాడరా మనోడున్నాడు అక్కడ అంటే టికెట్లు కొనిచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. సరదాగా the world, ఈ ప్రపంచం ఎలా ఉందంటే పాడైపోదాం అంటే సహాయం చేయడానికి వంద మార్గాలు ఉంటాయి. మనం జీవించేటువంటి లోకం అలాంటిదే. కానీ ఒకవేళ వీటిలో ఏది మానేద్దామన్నా మనల్ని పిచ్చోళ్ళు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. నేను సినిమాలు మానేశానంటే ఇప్పుడే వాల్టేర్ మెంటల్ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చూసి వెళ్తారు, డౌట్ లేదు. ఏ, ఏం మాట్లాడుతున్నారు నువ్వు? మనం బాగుపడదామంటే మనకి ఎవ్వరు సహాయం చేయరు. పైగా బాగుపడదామని ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి అడ్డులు ఎంత భయంకరం ఉంటాయంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇది మామూలే. బాగుపడేవాడికి అడ్డులు ఎక్కువ, యథార్థంగా ఉండే వాళ్ళకి సమస్యలు ఎక్కువ. ఒకవేళ నీకు ఏ సమస్యలు లేవంటే నువ్వు ఎలాంటి వాడో నాకు తెలిసిపోయింది.